భవనారాయణ స్వామి. ఈ పేరు వెనుక ఒక గమ్మత్తైన కథ ఉంది. బావా అని పిలిస్తే ఓయ్ అని నారాయణుడు పలికాడంట. అందుకే నారాయణుడు భవనారాయణుడు అయ్యాడు. కృత త్రేత ద్వాపర యుగంలో మహర్షులు యజ్ఞం చేసిన చోట ఒక క్షీర వృక్షం ప్రత్యక్షమైంది. అందులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నాడు. ఆ ప్రాంతానికి దగ్గరలో ఉన్న గ్రామంలో ఒక బావా బామర్దులు ఉండేవాళ్ళు. వాళ్ళు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుండి వంటకి కావలసిన కట్టెలు తెచ్చుకునేవాళ్ళు. ఒకరోజు బావ కట్టెల కోసం వెళ్తూ క్షీర వృక్షం పైన వేటు వేస్తాడు. వేటు పడిన చోటు నుండి రక్తం కారింది. అది చూసి ఆ బావ కళ్ళు తిరిగి పడ్డాడు. సాయంత్రానికి బావను వెతుక్కుంటూ బావ మరిది ఆ ప్రాంతానికి వచ్చాడు. బావా బావా అని అరుస్తున్నాడు. ఓయ్ అని ఎవరో అన్నట్టు బావ మరిదికి వినిపించింది. వెళ్లి చూస్తే వృక్షం కింద తన బావ స్పృహ లేకుండా కనిపించాడు. రక్తం కారుతున్న వృక్షాన్ని క్షమించమని అడిగి తన బావ కోలుకుంటే ప్రతి ఆదివారం పొంగళ్ళు పెడతా అని మొక్కుకుంటాడు. అంతే, వెంటనే తన బావ కళ్ళు తెరిచాడు. కొన్నేళ్ల తర్వాత చోళరాజు దండయాత్రలో ఈ ప్రాంతానికి వచ్చాడు. ఆయన సైన్యంలో ఒక ఏనుగు మేత కోసం క్షీర వృక్షం దగ్గరికి వెళ్లి ఆకుల్ని తినబోయింది. ఆ ఏనుగు తొండం చెట్టుకు అంటుకుపోయింది. ఎంత ప్రయత్నించినా రాకపోవడం వల్ల రాజుకి ఈ విషయం చెప్పారు. ఊర్లో వాళ్ళ నుండి చెట్టు మహిమ తెలుసుకున్న రాజు చెట్టును వేడుకున్నాడు. అప్పుడు ఆ ప్రదేశంలో ఆలయం నిర్మించమని చెట్టులో ఉన్న స్వామి చెప్పారు. అలా ఆలయ నిర్మాణం జరిగింది. నారాయణుడు బావా అన్న పిలుపుకు పలికినందుకు భవనారాయణగా మారాడు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో బాపట్లలో ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం godavaristation ని ఫాలో అవ్వాలి మరి.